మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ట్రిపుల్ IT కాలేజీలో సృజన్ అనే విద్యార్థి ఆత్మహత్య అని చెప్పినటువంటి దాన్ని ఈరోజు కుటుంబ సభ్యులు వచ్చిన తర్వాత అది ఆత్మహత్య కాదు, వాళ్ళని హత్య చేశారు, సీనియర్లు వేధింపుల వలన ఈరోజు ఆ విద్యార్థి ఆత్మహత్య చేసుకునే విధంగా చేశారంటూ ఇక్కడ చాలామంది విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రులు అయితే ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు తను ఎటువంటి తప్పు చేయలేదని కాలేజీలో ఉన్నటువంటి సుమారు రెండు వేల మంది విద్యార్థులు కూడా తనకి ఆసరాగా నిలబడి ఈరోజు ఆ విద్యార్థి థర్డ్ ఇయర్ చదువుతున్నాడు, కాలేజీలో అందరితో పాటు కలిసిమెలిసి ఉంటాడు అంటూ ఈరోజు అంతమంది విద్యార్థులు కూడాను తనకి ఈరోజు న్యాయం జరగాలంటూ ఆశగా నిలబడ్డారు. అయితే ఆ కుటుంబం గుంటూరులోనే ఉంటూ వా ఇప్పుడు చనిపోయినటువంటి సృజన అనే వ్యక్తి ఒక తల్లిదండ్రులు నిరుపేద కుటుంబానికి చెందినవారు. ఆటో డ్రైవర్గా ఉన్నటువంటి తన తండ్రి ఎన్నో కలలు కని తన కొడుకు చేతికి అందొస్తాడు, తన భవిష్యత్తుని మార్చబోతున్నాడు అనేటువంటి కలలన్నింటినీ కూడాను చిగురులోనే తుంచినటువంటి ఘటన ఈరోజు శ్రీకాకుళంలో ఒక్కసారి అందరి మనసు కూడా ఉలిక్కిపడే విధంగా ఉంది. అయితే అసలు తన అన్నయ్య మరణానికి ముందు ఏం జరిగింది, తనతో వాళ్ళ కుటుంబంతో ఎప్పుడు మాట్లాడాడు అన్నీ కూడాను వాళ్ళ చెల్లితోనే అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి తెలుసుకుందాం. అమ్మ నమస్తే. సో ఎన్ని గంటలకి మీకు చెప్పారు, అసలు ఏం జరిగింది?
వీళ్ళు చెప్పడం మాత్రం ట్వెల్త్న డేట్ ట్వెల్త్న around eleven thirty to twelve లోపు మీ అబ్బాయి అని చెప్పారు. యాక్చువల్లీ ఏం జరిగిందంటే లెవెన్త్ నైట్ బర్త్డే పార్టీ జరిగింది. ఒక సీనియర్ది బర్త్డే పార్టీ జరిగింది. బర్త్డే పార్టీ జరిగితే బర్త్డే పార్టీ అయిపోయాక మా అన్నయ్య వచ్చి ఒక వీడియో కాల్ చేసి మమ్మీతో మాట్లాడాడు. అమ్మ ఇప్పుడే బర్త్డే పా బర్త్డే పార్టీ నుంచి వచ్చాను, లైక్ బిర్యానీ తింటున్నాను చూడమ్మా అని చెప్పాడు. అయితే మా మమ్మీ కూడా సరే నాన్న తిను, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా బాగా చదువుకొని ఎగ్జామ్స్ రాయి అని చెప్పింది. తర్వాత లెవెన్ అరౌండ్ లెవెన్ ఆ టైంలో భానుప్రకాష్ అనే ఒక అబ్బాయి, నిన్ను సీనియర్స్ పిలుస్తున్నారు సృజన్, నువ్వు ఆ రూమ్ కంటా వెళ్ళు, సీనియర్స్ నిన్ను రమ్మంటున్నారు అంటే ఎయిట్ మెంబర్స్ సీనియర్స్ ఉన్నారు, అమిత్ వాళ్ళ బ్యాచ్ అది. వాళ్ళంతా మా అన్నయ్యని త్రీ అవర్స్ రూమ్లో వేసి చాలా కొట్టారు, బాగా కొట్టారు. లైక్ త్రీ అవర్స్ కొట్టారంటేనే ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు ఎంతలా కొట్టారు అనేసి. తర్వాత నెక్స్ట్ డే ఇదంతా జరిగింది లెవెన్త్న, నెక్స్ట్ డే ట్వెల్త్న around eleven thirty twelve ఓ క్లాక్కి కాలేజ్ మేనేజ్మెంట్ ఫోన్ చేసి లైక్ చెప్పారు.
ఇది అటెంప్ట్ టు మర్డర్. ఆ సీనియర్స్ అందరూ కలిసి మా అన్నయ్యని కొట్టి చంపేశారు.
మర్డరనయ్యా. అయ్యా మర్డరయ్యా.
కాలేజ్ వాళ్ళ మీద బ్యాడ్ నేమ్ రాకుండా ఇదంతా వీళ్ళు అల్లుకున్న కథలు ఇవన్నీ.
అయ్యా అల్లుకున్న కథలయ్యా.
We need justice.
అయ్యా
ఇదంతా నిజం కాదు. మా అన్నయ్య అంత పిరుకోడైతే కాదు, తను చాలా స్ట్రాంగ్ ఉంటాడు.
కాడయ్యా. అయ్యా అయ్యా
ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారంటే కాలేజ్లో ఉన్న two hundred two thousand around something ఉన్నారు, వాళ్ళంతా సపోర్ట్ చేస్తున్నారు అంటే ఇంకా క్యారెక్టర్ గురించి మీరు అర్థం చేసుకోవాలి.
అయ్యా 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 అమ్మా
మా అన్నయ్య చాలా మంచోడు.
అయితే నిన్న మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక పోస్ట్ అనేది సుమన్ టీవీకి ఎక్స్క్లూజివ్గా పంపించడం జరిగింది. సో ఇలా అంటే ఇన్స్టాలో పేజ్లో పెట్టడం, అదేవిధంగా మీ అన్నయ్య కూడా యూట్యూబర్, బాగా ఎడిటింగ్ చేస్తున్నారు. అటువంటి వ్యక్తి ఇన్స్టాలో కానీ ఏదైనా సరే ఒక వీడియో నన్ను ఇలా హింసిస్తున్నారని కానీ ఇలాంటి ఏదైనా మీకు చెప్పడం కానీ ఏదైనా జరిగిందా?
అదేం లేదండి.
అలా చేస్తే నేను బయట మా నాన్న ఏంటని నేను అడుగుతాను అయ్యా నా బిడ్డని.
మా మా అన్నయ్యకి సినీ ఫీల్డ్కి వెళ్ళాలని ఆశ చాలా ఉంది.
అలా ఏం పెట్ట
బాగా ఎడిటింగ్ చేస్తాడు. కాలేజ్లో కూడా ఫెస్టులకి చాలా వాటికి మా అన్నయ్య ఎడి ఎడిటింగ్ చేసినవి ఉన్నాయి. ఏ అట్లాగా ఒకవేళ చేసుంటే నా నాకు ఖచ్చితంగా పంపించేవాడు. అయినా కానీ మా అన్నయ్యని ఒక్కడినే ఎయిట్ మెంబర్స్ ఒక రూమ్లో పెట్టి కొట్టారు అంటే ఇంకా ఫోన్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఉండుంటారు. ఎయిట్ మెంబర్స్ ఒక అబ్బాయిని అట్లా చేయడం అంటే ఇంకా మీరు ఆలోచించుకోవచ్చు. ఒకే అబ్బాయి ఎయిట్ మెంబర్స్ని తట్టుకోలేడు. ఆ ఫోన్ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకొని ఉంటారు. కనీసం వీడియో కూడా తీసుకోనివ్వలేదనుకుంటా. ఒకవేళ అలా ఏమన్నా ఉంటే మాకు ఖచ్చితంగా వస్తాయి. అట్లా ఉంటే మేము మీడియాకే ఇచ్చేవాళ్ళం కదా. అదంతా నిజం కాదు. ఆ సీనియర్సే కొట్టి చంపేశారు.
అయ్యా నా కొడుకు మర్డర్ అయ్యా, నా కొడుకు మర్డర్, నా కొడుకు చంపేశారయ్యా.
కాలేజ్ వాళ్ళు ఇట్లాగా కథలు అల్లుతున్నారు. We need justice.
చూస్తున్నారు కదా. సో తన అన్నయ్య బలవన్ మరణానికి తను లేదు, సీనియర్ల తాలూకా వేధింపులే కారణం అంటూ చెల్లి చెప్తున్నారు. అదేవిధంగానే ఒక్కసారి వాళ్ళ తల్లిగారి మాటలు ఒకసారి విందాం. అమ్మా, అసలు ఏం జరిగింది, మీకు ఎన్ని గంటలకు తెలిసింది?
అయ్యా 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 నా కొడుకు పదిన్నరకయ్యా బిర్యానీ తింటా చూపించాడు అయ్యా నాకు. బాగా చదువుకోమని చెప్పానయ్యా. ఆ తర్వాత లెవెన్ థర్టీ తీసుకుపోయారయ్యా నా కొడుకును. ఎనిమిది మంది కలిసి తీసుకెళ్ళి నా కొడుకునయ్యా ఎంసీచి ఎంసీచి మూడు గంటలయ్యా. భాను ప్రకాష్ అని ఇంకెవరన్నా అయ్యా వాళ్ళందరూ కలిసి నా బిడ్డని అయ్యా హింసించి హింసించి ఎంత కొట్టినా కొట్టారంట అయ్యా నా బిడ్డను. అయ్యా నా బిడ్డ పిరికోడు కాదయ్యా, నా కొడుకు కాదయ్యా, నా కొడుకుని నా కొడుకు మర్డర్ చేశారయ్యా, నా కొడుకు చంపేశారయ్యా. అయ్యా నా కొడుకు బంగారం అయ్యా, నా కొడుకు అలాంటి పిరికోడు కాదు అయ్యా. ఈ ఎనిమిది మందిని ఊరేస్తారో లేకపోతే ఇంకేమన్నా చేస్తారో అయ్యా. నా కొడుకు అయ్యా, నా కొడుకు స్టాండ్ అయ్యా, నా కొడుకు బంగారు కొండ అయ్యా. అయ్యా నా కొడుకు బ్యాడ్ కాదయ్యా, గుడ్ బాయ్ అయ్యా. అయ్యా నా కొడుకును చంపారయ్యా. ఎనిమిది మంది కొట్టారంటే ఒక్కళ్ళకే మనం తట్టుకోలేమే, ఎనిమిది మంది కొట్టారంటే ఇంకా మీరు ఆలోచించుకోండి అయ్యా. ఎక్కడెక్కడ కొట్టారు, ఎట్ట చేశారు, ఎంత హింసించారు అని అయ్యా. ఎందుకంటే నేను చెప్పలేను అయ్యా. నా కొడుకు న్యాయం కావాలయ్యా.
చివరిసారి చివరిసారిగా మీ అబ్బాయి మీతో ఎప్పుడు మాట్లాడారు?
వాళ్ళందరినీ
పదకొండో తారీఖు.
పదకొండో తారీఖు పదిన్నరకి నాతో మాట్లాడాడు అయ్యా. వీడియో కాల్ చేశాడు, బిర్యానీ తింటున్నాడు. తర్వాత రూమ్ తీసుకెళ్ళాడంట. నేను వెళ్తున్నానమ్మ రూమ్కి అన్నాడు. ఎక్కడికంటే ఇంక చెప్పలేదయ్యా. పక్కన ఉన్నారు కావాలి వాళ్ళు, మెలకొండ వెళ్ళిపోయాడు. ఇంకా అది ఎనిమిది మంది కలిసి కొట్టి చంపేసి తెల్లారి పన్నెండు గంటలకు మాకు ఫోన్ చేశారు. నీ కొడుకు సృజన్ అంటే ఎవరు, పత్తిపాటి అంటే నా కొడుకు అంటే ఎస్ఐ పోలీస్ ఎవరు ఫోన్ చేసి సృజన్ అన్నాడు అన్నాడు. నాకు వద్దు కాకు, నా కొడుకు అది పిరికోడు కాదయ్యా, నా కొడుకు మటరేనయ్యా. ఎనిమిది మంది కలిసి చంపారు నా కొడుకును అయ్యా. ఇలాంటిది ఇంకే బిడ్డకు రాకూడదు అయ్యా. వాళ్ళను ఊరేయండి అయ్యా, అయ్యా వాళ్ళను ఊరేసి నాకు న్యాయం చేయండి అయ్యా. ఎందుకంటే ఏం చెప్పమయ్యా, నా కొడుకు బంగారం అయ్యా.
చూశారు కదా.
అయ్యా ఓ కొడుకు, ఓ కొడుక, ఓ కొడుక, ఓ కొడుక, ఎంతమంది
సో ఈరోజు అంటే వాళ్ళ సృజన యొక్క తల్లిదండ్రులు పడుతున్నటువంటి ఆవేదన అందరి కూడా కన్నీరు మున్నీరు అవుతుంది. చేతికి అందొచ్చిన కొడుకు ఎంతో భయపడి తను బాగా చూసుకుంటారనుకున్నటువంటి వ్యక్తిని బలవంతంగాను సీనియర్లు అయితే ఈరోజు వేధించడం వల్లే తన చావు కారణం అంటూ ఆవేదన అయితే చూస్తున్నాము.